ప్రకాశం జిల్లాలో 40 మంది తహసీల్దార్లకు మండలాల్లో పోస్టింగ్ కేటాయిస్తూ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా శుక్రవారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్గా ఎంవి కృష్ణారెడ్డి, కొనకనమిట్ల మండల తహసీల్దార్గా ఎం సురేష్, మర్రిపూడి మండల తహసీల్దార్గా ఎం జ్వాలా నరసింహరావు నియమిస్తూ జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా శుక్రవారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. శనివారం నాడు బాధ్యతలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం.